నువ్వు అనుకున్న వాళ్ళు ఎవరు రాలెత్తి.
ఆహా, ఇవరిదాకా నువ్వు నీకు చూస్తే కాదే, నువ్వు కోసం చూస్తున్నావే?
నేనా ఆడా నీ మిండడు ఉన్నాడని చూస్తానా?
నీ అక్క పారకు తర్వాత పంత వలగాలే. నా మీద ఉన్నాడు. అబ్బా బాగా మారుతున్నాయిందే.
ఇక చంపు నన్ను, పారందుకొని చంపు. ఇంకెన్ని రోజులయ్యా ఈ ప్రేమలు? ఇక నువ్వు మారవా? ఇక నన్ను నా ప్రేమని చంపుకో అయ్యా. నీకోసమే కదా నేను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొచ్చింది.
బుజ్జి, నీకంటే నాకు ఈ ప్రపంచం లెవెల్ ఎక్కువ లేదే. నీకోసం మా అన్న వదిలే మాట కూడా వింటేనే, నువ్వు చెప్పింది ఏంటన్నా కదనే. ఇగో ఆకలి అవుతుంది కావచ్చు, నువ్వే బుక్కడాన్ని తినిపో, నా ఇంత చెప్పుకొని వస్తా, సరేనా? పోయేలోపు.